యానాం శివారు కనకాలపేట గ్రామంలో మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి నమశివాయానికి మద్దతుగా స్థానిక నాయకులు ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు కోన కొండబాబు, కోన సత్తయ్య, కోన వెంకన్నబాబు, దవులూరి సత్తిబాబు, గొర్రెల వీర వెంకట సత్యనారాయణ, కోన ఏడుకొండలు, దంగుడు బియ్యం సత్యనారాయణ, కనకాల వెంకటరావు, గొర్రెల వెంకటరత్నం, గొర్రెల రాంబాబు, ఎం కోన సుబ్బన్న, మారెళ్ల భైరవమూర్తి, దంగుడు బియ్యం అప్పారావు తదితరులు బృందం ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న Puducherry పార్లమెంట్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి నమశివాయకి కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కనకాలపేట పరిధిలోని వివిధ గ్రామాల్లో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
కూడా ఎన్డీఏ తరపున పోటీ ఎన్డీఏ తరపుని సపోర్ట్ చేయడం జరుగుతుంది జరిగింది. ఇదే సందర్భంలో మన మల్లాడి కృష్ణారావు గారు పాండిచ్చేరిలో సంప్రదింపులు జరిపి మన గ్రామ పెద్ద మన యానం పెద్దలందరినీ తీసుకెళ్ళి అక్కడ సంప్రదింపులు జరిపి యానాం డెవలప్మెంట్కి సంబంధించినటువంటి దగ్గర దగ్గర రమారమి ఇరవై నాలుగు అంశాలని వాళ్ళ ముందు పెట్టడం జరిగింది. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు అంశాలు మీరు ఒప్పుకున్నట్లయితే మేము మీకు సపోర్ట్ చేస్తాం, సపోర్ట్ చేసి మీకు అధిక మెజార్టీ తీసుకొస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ హామీ మీద రంగస్వామి గారు, రాజ్యసభ ఎంపీ గారు, మన నమశివాయ గారు కూడా దానికి అంగీకరించి మేము తప్పకుండా ఇవన్నీ బాగా నెరవేరుస్తాం, మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నుంచి రావాల్సినటువంటి ఏ రకమైన సహాయానికైనా సరే మేము సపోర్ట్ ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన సపోర్ట్ చేయాలని నిర్ణయించి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి మీటింగ్ పెట్టి మనమంతా కూడా బీజేపీ పార్టీకి కమలం గుర్తుకి మనం సపోర్ట్ చేద్దాం, సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో నమశివాయ గారిని గెలిపిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మేము నిన్న ఈరోజు కూడా గ్రామం అంతా డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్కరికి విషయాలన్నీ విశదపరిచి మేము చెప్పడం చెప్పి ప్రచారం చేయడం జరిగింది. మా తప్పకుండా యానంలో అత్యధిక మెజార్టీతో కమలం పార్టీ అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్ల మహాశయులందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.